డార్క్ నెట్ లేదా డార్క్ వెబ్ గురించి సామాన్యులకు చాలా అపోహలు, ఆసక్తి ఉంటాయి. మనం రోజువారీ జీవితంలో వాడే internet, Google, Facebook, news sites మొత్తం ఇంటర్నెట్ ప్రపంచంలో కేవలం ఐదు శాతం మాత్రమే. మిగిలిన తొంభై ఐదు శాతం భాగం నీటి అడుగున ఉన్న మంచు కొండలా ఎవరికీ కనిపించకుండా ఉంటుంది. దాన్నే డీప్ వెబ్ మరియు డార్క్ వెబ్ అని అంటారు. అసలు ఈ డార్క్ నెట్ అంటే ఏమిటి, అక్కడ ఏం జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. డార్క్ నెట్ అర్థం చేసుకోవాలంటే ముందుగా ఇంటర్నెట్ నిర్మాణాన్ని అర్థం చేసుకోవాలి. ఇది మూడు భాగాలుగా ఉంటుంది. మొదటిది సర్ఫేస్ వెబ్. ఇది అందరికీ కనిపించే భాగం. గూగుల్, యూట్యూబ్, వికీపీడియా వంటివి ఇందులో ఉంటాయి. దీన్ని ఎవరైనా యాక్సెస్ చేయవచ్చు. రెండవది deep web. ఇది సాధారణ సెర్చ్ ఇంజిన్లకు దొరకదు. ఉదాహరణకు మీ బ్యాంకు ఖాతా వివరాలు, మెయిల్ బాక్స్, ప్రభుత్వ రికార్డులు, కంపెనీల ప్రైవేట్ డేటా ఇవి పాస్వర్డ్ లేదా ప్రత్యేక అనుమతి ఉంటేనే ఓపెన్ అవుతాయి. ఇది చట్టబద్ధమైనదే. మూడవది డార్క్ వెబ్. ఇది డీప్ వెబ్లో ఒక చిన్న ప్రమాదకరమైన భాగం. ఇది సాధారణ బ్రౌజర్లలో ఓపెన్ కాదు. ఇక్కడ వెబ్సైట్ యాజమాని ఎవరో, చూసేది ఎవరో ఎవరికీ తెలియదు. మరి ఈ డార్క్ నెట్ ఎలా పనిచేస్తుంది? డార్క్ నెట్ను యాక్సెస్ చేయడానికి ప్రత్యేకమైన సాఫ్ట్వేర్ కావాలి. దీనికి ఎక్కువగా టీఓఆర్, the onion router బ్రౌజర్ని వాడతారు. ఉల్లిపాయ పొరలు. ఉల్లిపాయకు ఎలాగైతే అనేక పొరలుంటాయో టీఓఆర్ బ్రౌజర్ కూడా మన ఇంటర్నెట్ కనెక్షన్కు అనేక పొరల ఎన్క్రిప్షన్ చేస్తుంది. దీనివల్ల మీరు ఏ దేశం నుండి వాడుతున్నారు, మీ ఐపీ అడ్రస్ ఏంటి అనే వివరాలు ఎవ్వరికీ తెలియవు. సాధారణ వెబ్సైట్ల చివర డాట్ కామ్ లేదా డాట్ ఇన్ అని ఉంటుంది. కానీ డార్క్ వెబ్సైట్ల చివర డాట్ ఆనియన్ అని ఉంటుంది. అసలు డార్క్ నెట్లో ఏం జరుగుతుంది? డార్క్ నెట్ను మంచికి మరియు చెడుకి రెండింటికి వాడతారు. కానీ దురదృష్టవశాత్తు ఇది చట్టవిరుద్ధ కార్యకలాపాలకు అడ్డాగా మారింది. డార్క్ నెట్ చీకటి కోణం చూస్తే అబూరపడే అంశం ఉంటుంది. డ్రగ్స్, ఆయుధాలు, నకిలీ పాస్పోర్ట్లు అమ్మడం, హ్యాకర్లు దొంగిలించిన క్రెడిట్ కార్డ్ వివరాలు, ప్రజల వ్యక్తిగత డేటాను ఇక్కడ అమ్ముతారు. కిడ్నాప్ చేయడం, hacking చేయడం వంటి నేరపూరిత సేవలు ఇక్కడ లభిస్తాయి. కొన్ని దేశాల్లో ప్రభుత్వం ఇంటర్నెట్పై ఆంక్షలు విధిస్తుంది. అక్కడ నిజాలను బయటపెట్టడానికి జర్నలిస్టులు, సామాజిక కార్యకర్తలు దీన్ని వాడతారు. పోలీసులు, ఇంటెలిజెన్స్ ఏజెన్సీలు నేరస్తుల సమాచారం పట్టుకోవడానికి దీన్ని రహస్యంగా వాడతారు. మరి డార్క్ నెట్ వాడడం నేరమా?
డార్క్ నెట్ను కేవలం బ్రౌజ్ చేయడం నేరం కాదు, కానీ అక్కడ ఏదైనా చట్టవిరుద్ధమైన వస్తువును కొనడం లేదా బ్యాన్ చేసిన కంటెంట్ను డౌన్లోడ్ చేయడం తీవ్రమైన నేరం. కేవలం ఆసక్తి కొద్దీ డార్క్ వెబ్లోకి వెళ్ళడం చాలా ప్రమాదకరం. ఒక క్లిక్తో మీ కంప్యూటర్ లేదా ఫోన్లోని డేటా మొత్తం హ్యాక్ అవ్వచ్చు. అక్కడ డబ్బులు పోతే అడగడానికి దిక్కుండరు. మీరు డార్క్ వెబ్ వాడుతున్నారని తెలిస్తే ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్లు మరియు పోలీసులు వీటిపై నిఘా పెట్టే అవకాశం ఉంటుంది. డార్క్ నెట్ అనేది ఒక కత్తి లాంటిది. దాన్ని ఆపరేషన్ చేయడానికి వాడొచ్చు, నేరం చేయడానికి వాడొచ్చు. సామాన్య ప్రజలకి, విద్యార్థులకి దీని అవసరం అస్సలుండదు. కేవలం technology పై అవగాహన కోసం దీని గురించి తెలుసుకోవడం మంచిదే, కానీ అందులో ప్రవేశించడం అనవసరమైన చిక్కులను తెచ్చిపెడుతుంది.